జై దుర్గామాతకు నమస్కారములు. అందరికీ నమస్కారములండి. కొన్ని ముఖ్యమైన అంశాల గురించి తెలుసుకుందాం. 2027 కల్లా దేశంలో తొలి ఈ ఎయిర్ ట్యాక్సీ సర్వీస్. 2027 కల్లా దేశంలో తొలి ఈ ఎయిర్ ట్యాక్సీ సర్వీస్ అనేది రాబోతున్నది. దేశంలో తొలి ఎలక్ట్రిక్ ఎయిర్ ట్యాక్సీ సర్వీస్ 2027 జూన్ నాటికల్లా అందుబాటులోకి రావడానికి మరి ఈ ప్లేన్ కంపెనీ వ్యవస్థాపకులు ఐఐటి ఈ ప్లేన్ కంపెనీ వ్యవస్థాపకులు ఐఐటి మద్రాస్ ఏరోనాటికల్ ఇంజనీరింగ్ విభాగ ఫ్యాకల్టీ సభ్యుడు ప్రొఫెసర్ సత్య చక్రవర్తి చెబుతున్నారు. నగరాల రహదారులు రాను రాను రద్దీగా మారుతుండటంతో సమీప గమ్యస్థానాలకు సత్వరం చేరేలా ప్రత్యామ్నాయ మార్గంగా ఈ ట్యాక్సీలను ఎన్నుకోవడం అయితే జరిగింది. మార్కెట్లోకి తీసుకురావడం అనేది జరుగుతుంది. బీహార్ ఎన్నికల్లో దేవతలు. బీహార్ ఎన్నికల్లో దేవతలు అని అంటే ఇక్కడ ఒక్కొక్క గుర్తుకు దేవతల యొక్క వారి యొక్క చిహ్నాలను తీసుకోవడం జరిగింది. 2-3 నెలల్లో అసెంబ్లీ ఎన్నికలు జరగనున్న బీహార్ ఎలక్ట్రానిక్ ఓటింగ్ యంత్రం ఈవీఎం ఆకారంలో నిర్మించిన దుర్గాదేవి మండపం ప్రజలను ఆకర్షిస్తుంది. సీతామఢిలో ఏర్పాటు చేసినటువంటి ఈవీఎంలో 17 మంది దేవతల పేర్లు ఇచ్చి 18వ స్థానాన్ని నోటాకు వదలడం జరిగింది. పక్కనే వీవీప్యాట్ ఏర్పాటు చేశారు. 17 మంది దేవతల్లో 6 అమ్మవార్లు, 11 మంది పురుష దేవతలు. ఈ లెక్కన మహిళలకు 35% రిజర్వేషన్లు కల్పిస్తున్నట్లు చూపించడం జరిగింది. ఇక్కడ ఈవీఎంలకు మరి దేవతల పేర్లు అనేది కూడా ఇవ్వడం జరిగింది. బీహార్ రాష్ట్రం. ఫిలిప్పీన్స్లో భూకంపం, 69 మంది మృతి చెందడం జరిగింది. ఫిలిప్పీన్స్లో భారీ భూకంపం సంభవించింది. దాని తీవ్రతకు 69 మంది ప్రాణాలు కోల్పోగా అనేక మంది గాయపడ్డారు. మృతుల సంఖ్య మరింత పెరిగే అవకాశం ఉందని మంగళవారం రాత్రి సెంటర్ ఫిలిప్పీన్స్లో వచ్చిన ఈ భూకంప తీవ్రత రిక్టర్ స్కేల్పై 6.9గా నమోదైంది. సెబు ప్రావిన్స్లోని బోగో నగరానికి 19 కిలోమీటర్ల దూరంలో భూకంప కేంద్రం ఉందని, 19 కిలోమీటర్ల దూరంలో భూకంప కేంద్రం ఉందని అధికారులు చెప్పడం అయితే జరిగింది. ఎందుకంటే ఎక్కువ శాతం ఫిలిప్పీన్స్లోనే భూకంపం అనేది వస్తుంది ఎక్కువ శాతం. ఇక్కడ ఈ బిల్డింగు చూడండి. భూకంప తీవ్రతకు సెబు ప్రావిన్స్లోని దాన్ బంతయ ప్రాంతంలో ధ్వంసమైన ఓ ప్రార్థనా మందిరం, ఒక మందిరము మొత్తమే పూర్తిగా ధ్వంసమైంది.
జగిత్యాలకు కేంద్రీయ విద్యాలయం మంజూరు. జగిత్యాల జిల్లాకు కేంద్రీయ విద్యాలయం మంజూరు. అంటే జిల్లాకు కేంద్రీయ విద్యాలయం మంజూరైంది. దేశవ్యాప్తంగా కొత్తగా 57 కేంద్రీయ అంటే దేశవ్యాప్తంగా కొత్తగా 57 కేంద్రీయ విద్యాలయాలు మంజూరు చేస్తూ బుధవారం జరిగిన కేంద్ర కేబినెట్ సమావేశంలో నిర్ణయం తీసుకున్నారు. ఇందులో రాష్ట్రానికి కేటాయించిన 4 విద్యాలయాల్లో ఒకదాన్ని జిల్లాలో ఏర్పాటు చేయనున్నారు. రాష్ట్రానికి కేటాయించిన 4 విద్యాలయాల్లో ఒకదాన్ని జిల్లాలో ఏర్పాటు చేయనున్నారు. జగిత్యాల రూరల్ మండలం చెల్గర్లో విద్యాలయం ఏర్పాటు చేయాలని భావిస్తున్నారు. ఎంపీ ధర్మపురి అరవింద్ చొరవతో ఇప్పటికే జిల్లాకు నవోదయ విద్యాలయం మంజూరు కాగా తాత్కాలికంగా కోరుట్ల అల్లమయ్యగుట్ట వ్యవసాయ కళాశాల భవనంలో ఏర్పాటు చేయడం అయితే జరిగింది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.